కింద నుంచి అపానవాయువు విడుదలైనప్పుడు ఆ గ్యాస్ గనక వాసన వస్తుంటే వాళ్ళ ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నట్టు గుర్తు. అంటే మంచి సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటే ప్రేగుల వాతావరణం ఆరోగ్యకరంగా ఉన్నట్లు, చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నప్పుడు వాటి యొక్క ప్రభావం చేత పర్మెంటేషన్ ఎక్కువ జరుగుతుంది. అందుకని పులిసి మురుగు వాసన ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెడ్డ సూక్ష్మజీవుల యొక్క మోతాదుని మన ప్రేగుల్లో తగ్గించుకోవాలి అంటే రెగ్యులర్గా మనం తీసుకునే ఆహారాల్లో ఫైబర్ ఎక్కువ ఉన్న ఆహారాలు తినాలి. నూనెలో దేవినివి, జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ ఇట్లాంటి వాటిని తగ్గించుకుని కాస్త అన్పాలిష్డ్ ధాన్యాలు, అన్పాలిష్డ్ రవ్వలో పిండ్లు ఇట్లాంటివి వాడుకోవటం, పండ్లు ఎక్కువ, కాస్త కూరలు ఎక్కువ ఇట్లాంటివి తీసుకుంటూ రెగ్యులర్గా మోషన్ అయ్యే ప్రయత్నం కనుక 2 సార్లు మోషన్ అయ్యేటట్టు ప్రయత్నం చేయగలిగితే ప్రేగులు పరిశుభ్రంగా ఉంటాయి, గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. అలాంటప్పుడు ఈ మంచి ఆహారం ద్వారా చెడ్డ సూక్ష్మజీవులు తగ్గిపోయి దుర్గంధం తగ్గుతుంది.